ఏదైతే మరి ఈ చికెన్ షాపులు రెడ్ హ్యాండెడ్గా కొన్ని షాపులు వాళ్ళు చచ్చిపోయిన చికెన్లు ఊరవతల పాడేస్తుంటే అవన్నీ కూడా వీడియోలు తీసుకొని ఆ పాడేసిన చికెన్లు తీసుకొని ఆ కోడ్లను తీసుకొని అదే కోడ్లని మళ్ళీ కట్ చేసి హోటల్స్కి ఇళ్ళకి వాళ్ళు సప్లై చేస్తుంటే రెడ్ హ్యాండెడ్గా కొన్ని ఛానల్స్లో కూడా వేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మేము అసెంబ్లీలో ఉన్నప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు శాంపిల్స్ తీసుకొని ఆ శాంపిల్స్ని విజయవాడకి పంపిస్తే విజయవాడలో రిపోర్టు, విజయవాడ నుంచి వచ్చిన రిపోర్టు చూస్తే 4-5 షాపులు, మీరు ఒకసారి ఇక్కడ చూడండి, the above tested chicken meat samples are unfit for human consumption. అంటే ఏవైతే ఈ షాపుల దగ్గర నుంచి శాంపిల్స్ తీసుకొని మేము టెస్ట్ చేసామో అది సామాన్య ప్రజలు తినడానికి సెట్ కాదు, మీరు తినకండి అని చెప్పి ఇచ్చిన రిపోర్టు ఇది. ఈ రిపోర్ట్ ఏ చికెన్ షాప్ సెంటర్లో అయితే ఇచ్చినారో అవి కమిషనర్ గారు బాధ్యత తీసుకొని ఆయన అవి క్లోజ్ చేపిస్తే వైసీపీ వాళ్ళకి తట్టుకోలేకపోతున్నారు. దాని మీద కోపము మా మీద చూపించి, ఇంతకుముందు మామూలుగా పేపర్లో ఏదైనా రాయాలంటే నాయకుల పేర్లు రాయకుండా ఏదో విధంగా రాసేవాళ్ళు. కానీ సాక్షి పేపర్లో ఒక ఆడపిల్ల బొమ్మ పెట్టి నేను కమిషన్లు తీసుకుంటానని చెప్పి నీచమైన రాతలు రాస్తున్నారు సాక్షి వాళ్ళు. అంటే నేను కూడా అనుకున్నా ఒక మహిళ గురించి ఈ విధంగా రాయడానికి ఎట్లా మనసు వచ్చిందని. కానీ నేను కూడా తర్వాత ఆలోచిస్తే తల్లిని చెల్లిని ఆఖరికి నమ్ముకున్న ఇంట్లో ఆడవాళ్ళనే వదిలిపెట్టని వైసీపీ వాళ్ళు మమ్మల్ని బతకనిస్తారా అని ఈరోజు నేను అడుగుతున్నా. నా కోసం కొట్లాడడానికి రావడానికి నా తల్లిగారు లేరు, నా కోసం ప్రశ్నించడానికి నా తండ్రి లేడు. కానీ నా గురించి, నా భర్త గురించి, నా కుటుంబం గురించి, ఆళ్లగడ్డలో నా కార్యకర్తల గురించి, ఆళ్లగడ్డ ప్రజల గురించి తప్పుడు రాతలు రాస్తే మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా హెచ్చరిస్తున్నాను. కానీ వాళ్ళలాగా ఇదే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండింటే, ఒకవేళ వేరే ఛానల్స్ రాసింటే ఈ పాటికి కట్టలు కత్తులు తీసుకొని మీడియా ఆఫీసులకు వచ్చి ధ్వంసం చేసేవాళ్ళు. కానీ నేను ఇందాక మీడియా మిత్రులు కూడా చెప్తున్నా, కోస్తాంధ్ర వాళ్ళలో ఎటకారంగా చంపేసేవాళ్ళు, రాయలసీమ వాళ్ళు కొట్టి చంపేసేవాళ్ళని. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రాయలసీమ వాళ్ళైనా కోస్తాంధ్ర వాళ్ళైనా ఎటకారంతోనే మేము సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. ఇదే వైసీపీ ప్రభుత్వం ఉండింటే ఇంత పీస్ఫుల్గా ప్రొటెస్ట్ జరిగేదా అండి? ఇంత పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేయడానికి వీలయ్యేదా? కానీ ఈరోజు మా ప్రభుత్వంలో నిరసన తెలియజేయాలంటే దీనికన్నా వేరే మార్గం దొరకలేదు. చెప్పే ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ పద్ధతులు మార్చుకోవట్లేదు. ఈరోజు నేను సాక్షి వాళ్ళకి మరొకసారి రిపోర్టర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్రంలో ఉన్న మీ రిపోర్టర్లందరూ, సాక్షి రిపోర్టర్లందరూ రండి. నిజంగా అంటే ఈ చికెన్ షాపుల దగ్గర ఎవడు అవినీతి చేసినాడో, ఎవడు అవినీతి కార్యక్రమాలు డబ్బులు తిన్నాడో మీరు నిరూపించండి. నిజంగా అంటే నా పేరు బయటికి వచ్చింటే నేను క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధం. ఒకవేళ నా తప్పు లేదని తెలిస్తే సాక్షి వాళ్ళు క్షమాపణ చెప్పగలుగుతారా? ఆ మనస్సాక్షి మీకుందా? ఆ ఇంటిగ్రిటీ మీకుందా అని ఈరోజు మా ప్రశ్న. సో దయచేసి ఇటువంటి రాతలు రాసిన ప్రతిసారి రియాక్షన్ ఇట్లాగే ఉంటుంది. మీ ఇంటిగ్రిటీ అంతో ఇంతో మీ పార్టీ వాళ్ళు, మీ పేపర్ కొని చదువుతున్న వాళ్ళు కూడా ఆళ్లగడ్డలో ఓయమ్మ చికెన్ రేట్లు తగ్గినాయి కదరా, ఎక్కడరా పెరిగినాయని చెప్పి మీకు ఓట్లేసిన వాళ్ళు కూడా తిట్టుకునే పరిస్థితి తెచ్చుకుంటున్నారు మీరు. సో దయచేసి ఇటువంటి రాతలు రాసినప్పుడు సాక్షి వాళ్ళు మరొకసారి ఇప్పుడు కూడా చెప్తున్నా, గతంలో ఉన్న చికెన్ రేటుకి ఇప్పటికి తగ్గింది. ఇది కేవలం 10 రూపాయలు 20 రూపాయలు కాదు, కొన్ని కోట్ల రూపాయలు, దాదాపుగా 40-50 కోట్లు, 40-50 కోట్లు సంవత్సరానికి సంపాదించుకుంటున్నారు గతంలో YCP నాయకులు. దాన్ని బ్రేక్ చేశాం కాబట్టే ఈరోజు మా గురించి మాట్లాడుతున్నారు. సాక్షి పైన తప్పుడు రాతల మీద మేము కోర్టుకు వెళ్తున్నాం కాబట్టే, వాళ్ళ మీద కేసులు వేస్తున్నాం కాబట్టే మా గురించి తప్పుడు రాతలు రాస్తున్నారు. నేను ఇది రాయడం వల్ల మేమేదో బెదిరిపోతాము, ఆడపిల్ల గురించి రాస్తే వాళ్ళు ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి ఇళ్లలో కూర్చుంటారు, ఆమె బయటికి వచ్చి మాట్లాడుతున్నా అనుకుంటున్నారేమో. మీరు రాసే కొద్దీ నేను ఛాలెంజ్గా తీసుకుంటా, మీరు నన్ను టార్గెట్ చేసే కొద్దీ నేను ఇంకా ఇంకా ఎదుగుతా, మీరు నన్ను టార్గెట్ చేసే కొద్దీ నేను మీరు తప్పని నిరూపిస్తాను, మీ ఇంటిగ్రిటీ పోయేలాగా మీరే చేసుకుంటున్నారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఆడపిల్లల గురించి ఆడవాళ్ళ గురించి రాసేటప్పుడు ఒకటికి 100 సార్లు 1000 సార్లు నిజమా కాదా అని మీరు రాయండి, లేదా అంటే మీరు ప్రొఫెషన్ మార్చుకోండి. అంతేగాని ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళ గురించి తప్పుగా రాసి మీరు తప్పించుకుంటారేమో, ఇది ఇంకొక డిఫమేషన్ కేసు అయిపోతున్నాము, మీరు తప్పకుండా కోర్టుకు వచ్చి క్షమాపణ చెప్పేంత వరకు మేము వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాము. కానీ నేను ఇంకొకటి కూడా చెప్తున్నా, సాక్షి రిపోర్టర్స్ ఈ రెండు రాష్ట్రాల్లో కాదు కదా, దేశంలో ఎంతమంది ఉండండి, వాళ్ళందరికీ కూడా అంటే ఛాలెంజ్ అంటే ఎట్లా యాక్సెప్ట్ చేయరు, సవాలు వదిలితే తీసుకోరు. రిక్వెస్ట్ సాక్షి రిపోర్టర్లని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నిజంగంటే మీకు మనస్సాక్షి ఉంటే మీరు ఆళ్లగడ్డకు వచ్చి ఎంక్వైరీ చేయండి.
ఎక్కడైనా మేము కానీ నా మనుషులు కానీ నా పేరు చెప్పుకొని ఒక్క రూపాయి కూడా ఈ చికెన్ల దానిలో కాదు, ఎక్కడైనా సరే సామాన్య ప్రజల దగ్గర నుంచి ఒక రూపాయి డబ్బులు భూమా కుటుంబంకి అందిందని నువ్వు నిరూపిస్తే నా రాజకీయ జీవితాన్ని కాదు నా ఆస్తులు కూడా సాక్షికి రాసిస్తాను. ఆ సవాల్ని మీరు స్వీకరించగలుగుతారని చెప్పి సాక్షికి నేను రిపోర్టర్లకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఒకవేళ నేను నిజంగంటే తప్పు చేశానని నిరూపించగలిగితే మీరు నా కుటుంబంలో ఉన్న నా ఆస్తులు, నా రాజకీయం మొత్తం కూడా నేను సాక్షికి ఇచ్చేస్తా. అదే నేను తప్పు చేయలేదని మీరు అది బయటపడితే సాక్షి వాళ్ళు సింపుల్గా మీరు స్టేట్మెంట్ ఇవ్వగలుగుతారా? ఆళ్లగడ్డలో ఈ తప్పు జరగలేదని రాసే ధైర్యము సాక్షికి ఉందా లేదా నాకు తెలియజేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా.